GANTARAVAM నిఘా నీడలో ప్రతిధ్వని.
ఈరోజు మనము జాతీయ న్యాయ సేవా సంస్థ యొక్క ఆదేశాల ప్రకారం, అలాగే మన రాష్ట్రీయ న్యాయ సేవా అధికార సంస్థ ఆదేశాల ప్రకారము ఈ 2024-25 సంవత్సరానికి గాను మనము ఈ చిట్ట చివరి నేషనల్ లోక్ అదాలత్ని, జాతీయ లోక్ అదాలత్ని వరంగల్ మరియు హన్మకొండ జిల్లాలకి ఉమ్మడిగా ఈ జిల్లా కోర్టు ప్రాంగణంలో ఈరోజు జరపడం జరుగుతున్నది. దానికి గాను రెండు జిల్లా కోర్టు వాళ్ళు కూడా 14 బెంచెస్ ని క్రియేట్ చేశారు. అదేవిధంగా పరకాలలో, నర్సంపేటలో కూడా సపరేట్ బెంచెస్ క్రియేట్ చేయడం జరిగినది. అందరూ కూడా పోలీస్ యంత్రాంగము, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు మరియు నేషనల్ ఇన్సూరెన్స్ అన్ని కంపెనీ, ఇన్సూరెన్స్ కంపెనీ వారి యొక్క రిప్రజెంటేటివ్స్, స్టాండింగ్ కౌన్సిల్స్, అలాగే పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ అందరూ కూడా, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఆర్టీసీ, టిఎస్ తెలంగాణ వాళ్ళు కూడా అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. వారితో పాటు ముఖ్యంగా బ్యాంక్ అధికారులు, బ్యాంక్ మేనేజర్స్, అన్ని చిట్ ఫండ్స్ సంబంధించిన వాళ్ళు కూడా వీటిల్లో రాజీ పడదగ్గ కేసులన్నీ కూడా రాజీ చేసుకోవడానికి ఈరోజు ప్రజలందరూ కూడా ముందుకు వస్తున్నారు. అదేవిధంగా మనము 3 సార్లు కూడా జాతీయ లోక్ అదాలత్ కండక్ట్ చేశాము. వాటి ద్వారా మనము దాదాపు 6-7 కోట్ల వరకు మనము ప్రజలకి రోడ్ యాక్సిడెంట్ కేసెస్ లో కాంపన్సేషన్ ఇప్పించడం జరిగినది. మిగతా బ్యాంక్ కేసుల్లో కానీ, చెక్ బౌన్స్ కేసుల్లో కానివ్వండి, భూ తగాదాల్లో కానివ్వండి, అలాగే ఫ్యామిలీ మ్యాటర్స్ కానివ్వండి, ఇలాంటి అన్ని రకాలుగా రాజీ పడదగ్గ అన్ని కేసుల్లో కూడా మనము సత్వర న్యాయం చేకూర్చడానికి ఈ జాతీయ లోక్ అదాలత్ని కండక్ట్ చేశాము. అదేవిధంగా ఈ రోజు కూడా కండక్ట్ చేస్తున్నాము. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలనేసి ఈ రోజుకి ఇప్పటికీ కూడా మీరు వస్తే ఈ రోజు 10:30 నుంచి 5 గంటల వరకు కూడా, సాయంత్రం 5 గంటల వరకు కూడా అందరూ కూడా అందుబాటులో ఉంటారు. మీ మీ లాయర్ గారిని, అడ్వకేట్ గారిని వచ్చి మీ సమస్యలని మీ ఎదుటి వారి ద్వారా మీకు ప్రతివాది ఎవరున్నారో వాళ్ళని కూడా సంప్రదించి మీరు రాజీ చేసుకుంటే రాజమార్గమే రాజీ మార్గము అనేసి అంటారు. ఎందుకు అంటే దీని మీద డిగ్రీ ఉండదు, ఇదే ఫైనల్. మీరు ఇద్దరికి మనస్ఫూర్తిగా మీరు అనుకున్న విధానంగా రాజీ పరచుకోవచ్చు కేసులు. అదేవిధంగా వెంటనే మీకు మీరు కట్టిన కోర్టు ఫీజు కూడా మీకు తిరిగి ఇవ్వడం జరుగుతుంది. ఇన్ని అవకాశాలు ఉన్నందువలన ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను.
గౌరవనీయులైన ప్రిన్సిపల్ జడ్జ్ వరంగల్ గారు and principal judge from Hanamkonda, incharge principal judge ma'am హన్మకొండ గారు and other judges on the dais and the advocates and other judges and participants, అందరికీ గుడ్ మార్నింగ్. లోక్ అదాలత్ అనే concept is for the fast track disposal అనేది మనము చేసేదానికి ఉంటుందని అందరికీ తెలుసు. ఈ సందర్భంగా ఎగ్జిక్యూటివ్ ఎవరైతే మేము పనిచేస్తున్నామో జ్యుడిషియరీకి ఫుల్ సహకారం ఇచ్చే దిశగా ఏవేవైతే మా సైడ్ నుంచి పెండెన్సీస్ ఏమైనా ఉంటే ఆ కోర్టు రిలేటెడ్గా time to time madams review తీసుకొని ఎక్కడెక్కడ పెండెన్సీస్ ఉన్నాయో అవన్నీ చెప్పడం జరిగింది. ఆ పెండెన్సీస్ని మేము రెస్పాన్సెస్ I mean ఎక్కడెక్కడ మేము కౌంటర్స్ ఫైల్ చేయాలి వాటన్నిటిని కూడా మేము టైం టు టైం చేస్తూ దీన్ని తొందరగా రిడ్రెస్ చేసేదానికి తోడ్పాటు చేయడం జరుగుతుంది. సో కంప్లీట్ కోఆర్డినేషన్లో అయితే వర్క్ చేసేదానికే ఈ నేషనల్ లోక్ అదాలత్ ఒక కాన్సెప్ట్ లాగా పనిచేస్తుంది. Apart from the regular court thing, ఇది తొందరగా రిడ్రెస్ చేసేదానికి అవుతుంది. సో దీని పరంగా జిల్లాలో అందరికీ కూడా, ప్రజలకి కూడా, ప్రతి మండలం ప్రతి విలేజ్ లో కూడా ఈ పర్టికులర్ డే ఇక్కడ లోక్ అదాలత్ ఉంటుంది అనేది అయితే మనం తెలియజేసాము. అకార్డింగ్లీ వాళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే స్పీడీ రిడ్రెసల్కి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks.
ముఖ్య పాత్ర పోషించిన ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే వాళ్ళ ద్వారానే ప్రజలకి ఎక్కువగా ఈ లోక్ అదాలత్ కాన్సెప్ట్ అనేది చేరువ కావాలంటే మీ యొక్క సహాయ సహకారాలు ఎంతో ముఖ్యము. మీరు ఆ విషయంలో ఎంతో సహాయ సహకారాలు అందించారు. ప్రతి ప్రోగ్రామ్ ని కూడా మీరు కవర్ చేశారు, అదేవిధంగా ప్రజల్లోకి తీసుకెళ్లారు. మీ అందరికి కూడా సభాముఖంగా మరొకసారి ధన్యవాదాలు.
అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇది ఈ సంవత్సరానికి సంబంధించి లాస్ట్ లోక్ అదాలత్, నేషనల్ లోక్ అదాలత్ లాస్ట్ ఈ సంవత్సరానికి సంబంధించి. ఎస్ మేడం, దానికి సంబంధించి కూడా మన వంతు ప్రయత్నం చేస్తాం మేడం. రాజీ దగ్గర కేసుకు సంబంధించి ఎవరైతే రాజీ పడడానికి ఆసక్తి చూపించారో వాళ్ళందరూ కూడా మీ ముందు హాజరుపరిచే విధంగా కూడా తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది మేడం. ఆ విధంగానే మేము చేస్తూ తప్పకుండా కూడా ఈ సంవత్సరం ఎలా చేసామో మళ్ళీ ముందు సంవత్సరాలు కూడా అదే విధంగా ఉండే విధంగా కూడా మా వంతు ప్రయత్నం తప్పకుండా చేస్తాం. ఈ అవకాశం ఇచ్చిన ఈ అవకాశాన్ని చాలా మంది సద్వినియోగం చేసుకున్నారు. ఇంకా కూడా ముందు ముందు అందరూ సద్వినియోగం చేసుకొని ఎలాంటి గొడవ లేకుండా కూడా ప్రశాంత జీవితం గడపాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది. Thank you.
Warangal నుంచి ఒక MVOP motor accident case అనేది సెటిల్మెంట్ అనేది ఇంత తొందరగా సెటిల్మెంట్ చేసి వాళ్ళకి ఇస్తున్న ఇన్సూరెన్స్ కంపెనీ వారికి ప్లస్ ఇన్సూరెన్స్ అడ్వకేట్కి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ తరఫున.
మొత్తము 43,50,000 కాంపన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది ఆ బాబుకి.
43 లక్షల.
కానీ ఇది అంటే మా వంతు అంటే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళ వారి యొక్క సహృదయంతో వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. కానీ అతని భవిష్యత్తు ఇంకా బాగుండాలనేసి ఫ్యూచర్లో అతనికి మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాను. ఓకే బాబు.
వనమ్మ 50,000 రూపాయల సెటిల్మెంట్ జరిగింది.
Today, I, Rachna Thapar, working as Deputy Manager on behalf of Oriental Insurance Company Limited, present in PDJ Warangal. Today we are settling the case of Mr. Akshay Raj, and that is for 43,50,000. 5 cases were there, and this was possible because of our regional in charge Savitri Madam, our legal hub in charge Sapna Madam, and support of our legal hub and our legal advisor panel advocate Mr. Rajshekhar Reddy, divisional in charge Satish sir, and petitioner advocate our Satish sir. Because we started this in October, case was registered last year, less than 14 months we are able to settle with the efforts of our regional management. I am thankful to the family members, petitioner. They had a very great loss in their family. It cannot be valued with money, but we wish them good, happy life. And with this boy, small boy Akshay, what we want, he should study well in his life, and our court, they should take care all for his education and other things. And thanks one to all media, District Assembly, Warangal. We are happy and thanks once again.
న్యాయం జరిగిందంటే చాలా గ్రేట్ అండి. ఒకటే ఫ్యామిలీలో మదరు, ఫాదరు, వీళ్ళ సిస్టరు అండ్ అమ్మమ్మ, నానమ్మ అందరూ చనిపోయారు. ఒక బాబు మిగిలాడు. ఆ బాబు మెయింటెనెన్స్ కోసం ఎక్స్పెండిచర్ కావాలంటే సత్వర న్యాయం కోసం మేము ఓరియంటల్ ఇన్సూరెన్స్ కంపెనీ మేనేజర్ గారితో మాట్లాడి తొందరగా సెట్ చేయడం జరిగింది. ఎంతైనా వాళ్ళ పేరెంట్స్ మనం తీసుకురాలేం, కానీ వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలని ఈ అమౌంట్ తొందరగా సెటిల్ చేయడం చాలా గ్రేట్. మా కంపెనీ వాళ్ళకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.